పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని భూమ్నగర్ కాలనీలో ఇటీవల షార్ట్ సర్క్యూట్తో లాండ్రీ షాపు కాలిపోయి ఉపాధి కోల్పోయిన కుటుంబానికి విజ్జన్న యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు అల్లం వినోద్ రెడ్డి బాసటగా నిలిచారు. 10,000 రూపాయలతో తిరిగి అదే ప్రాంతంలో కొత్తగా లాండ్రీ షాప్ ఏర్పాటు చేయించి ఆ నిరుపేద కుటుంబంలో కొత్త వెలుతురు నింపారు. ఆ లాండ్రీ షాప్ను పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ సామాజిక సేవలో వినోద్ రెడ్డి చేస్తున్న కృషిని అభినందించారు. వినోద్ రెడ్డి అండగా నిలిచే ఒక కుటుంబానికి ఉపాధి కల్పించారని కొనియాడారు. ప్రతి ఒక్కరూ తమ వంతుగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దొడ్డుపల్లి జగదీష్, బొడ్డుపల్లి శ్రీనివాస్, భూతగడ్డ సంపత్, ఆమ్రేష్, సుభాష్రావు, డివిఎస్ మూర్తి, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
దా మొయ్య దండే.
పక్కకి ఉన్నాను ఇట్లా.
చూడమ్మా.
అమ్మ ఇటు చూడమ్మా.
అడు ఆ కెమెరా దగ్గర చూడు.
అదే నువ్వు ఇటు చూడండి, అలా చూడండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఇదా?
Lucky boy today. 4000, 4000.
4000 ఉందా? ఇప్పుడు మొత్తం ఐరన్ బాక్స్ ఇదే బాగుంటుంది అన్న. ఐరన్ ఇప్పుడు ఇదే బాగుంటుంది.
అంటే తక్కువ బరువు లేదు మరి.
బాగా వజన్ ఉంటుంది అన్న.
అదే
16 పౌండ్స్ కదా.
కింద లాగుతారు, ఇట్లా పెట్టుకుంటారు, మళ్ళీ ఇట్లా తీసి ఇట్లా పెట్టి ఇట్లా పెడతారు.
అదే గంతే గంతే.
అంతే కదా.
నిజంగా అన్న అన్నిటి అవగాహన ఉంది, ఐడియా ఉన్నది ప్రతి దాని మీద. ఇక రాను రాను మాకే కౌన్సిలింగ్ ఇస్తారు మీరు కదా.
అంటే ఇప్పుడు ఇది మీ పేరు, ఆయన పేరు రమేష్.
రమేష్.
ఇప్పుడు మరి మనకు నీకు హీట్ ఎక్కువైతే పని చేసుకుంటాం మనం.
అన్న.
కింద ఇది అశోక్ అంటే మీ ఆయనకి నాకు కాదు అధ్యక్షుడు. హోలీ పండుగ రోజున ఆకస్మికంగా ప్రమాదవశాత్తు మరి సోదరుడు బొడ్డుపల్లి రమేష్ ఇస్త్రీ షాప్ కాలిపోవడంతో పేద కుటుంబం, మరి కులవృత్తి బట్టలు ఇస్త్రీ చేసుకునేటువంటి బతికేటువంటి కుటుంబం, మరి దాంతో కుటుంబం నిరాదరణకు గురైంది.
రమేష్ వెళ్ళిపోతారు రమేష్.
మరి అది గుర్తించి సోదరుడు వినోద్ గారు మరి వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో ఇవాళ మళ్ళీ కొత్త కరెంట్ ఇస్త్రీపేట, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో అవన్నీ తీసుకొచ్చుకొని మళ్ళీ నూతనంగా ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
ఐరన్ బల్ల
తప్పకుండా ఆ కుటుంబానికి అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి సోదరుడు వినోద్ గారికి కూడా మరి ప్రత్యేక అభినందన తెలియజేస్తాను.